సమంత ఫేస్లో రియల్ హ్యాపీ చూడాలి. తన లైఫ్ పార్ట్నర్ని చూసుకుని న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలని కోరుకున్న ఫ్యాన్స్కి సమంత ఫ్యాన్స్ గుడ్ న్యూస్ చెప్పింది. డిసెంబర్ 1న రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకుని చాలా సింపుల్ అండ్ సీక్రెట్గా పెళ్లి జరిగింది అని చెప్పాలి. సోషల్ మీడియాకు ఎటువంటి హింట్స్ లేకుండా సీక్రెట్ గ్లామరైజ్ సర్ప్రైజ్ చేసింది సమంత. నిజానికి ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ చేసుకుంది సమంత. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటోంది. ఫిబ్రవరిలో ఓ పిక్ షేర్ చేసుకుంది. ఆ పిక్లో సమంత రింగ్ ఎలివేట్ అయ్యేలాగా కనిపించేలా ఫోటో షేర్ చేసుకుంది. ఎంతోమంది ఫ్యాన్స్ గెస్ చేశారు కానీ కన్ఫర్మ్ చేయలేకపోయారు. నిన్న పెళ్లి సమయంలో అదే రింగ్ని మరోసారి రాజ్ సమంతకి తొడిగారు. ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్లో అయినా అప్పటి నుంచి సమంత ఆ రింగ్ని ఎక్కడా కూడా తీయకుండా ప్రతి ఈవెంట్లో కూడా ఆ రింగ్ని తో కనిపిస్తున్నారు. అది ఓ డైమండ్ షేప్ రింగ్. సమంత రాజ్ల జంట చూడటానికి చూడముచ్చటగా ఉంది. కానీ ఇద్దరికి ఏజ్ డిఫరెన్స్ చాలానే ఉంది. సమంతకి 38 ఇయర్స్, రాజ్కి 50 ఇయర్స్. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని వీడియో చూసండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.